Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను నెయ్యి చేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ముందుగా నేనైతే పాల మీద మిగడ తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని అది ఎక్కువైన తర్వాత డైరెక్ట్ ఇలా చేస్తా. మామూలుగా పెరుగు తోడు చేసి తర్వాత నెయ్యి వేస్తారు కదా ఫ్రెండ్స్ కొందరు, అట్లా కాదు, నేనైతే ఇట్లా చేస్తా చూడండి. ఫ్రిడ్జ్లో పెడితే పాలు తీసుకున్న తర్వాత అది ఫ్రిడ్జ్లో పెడితే పైన అట్టులాగా వస్తుంది. ఆ వచ్చిన అట్టును స్టోరేజ్ చేసి ఎక్కువైన తర్వాత డైరెక్ట్ ఇట్లా చేసేస్తాను. ఇదైతే మొత్తం బ్రౌన్ కలర్కి రావాలి. అది వచ్చేంతవరకు ఇట్లా కలుపుతూ ఉండాలి. ఫస్ట్ అయితే ఇది కరిగే వరకు స్టవ్ ఎక్కువనే పెట్టాలి. నేనైతే వన్ వీక్ నుండి స్టోర్ చేస్తున్నా ఇది పాల మీద అట్టు. వన్ వీక్ అయితే ఇంత అట్టు అయింది. ఈరోజు ఫ్రీ ఉండడం వల్ల నేనైతే చేస్తున్నా ఇది నెయ్యి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఫస్ట్ పాల ఇట్లా పగులుతాయి, ఎందుకంటే మనం డైరెక్ట్ తీసుకున్నాం కదా మిగడని. ఇట్లా కలుపుతూ ఉండాలి. ఏమైనా గడ్డలు ఉంటే పోతాయి, కరిగిపోతాయి.
మా పిల్లలు బయట షాప్లో తీసుకున్న నెయ్యి అయితే టేస్టీగా ఉండదని తినరు. ఇంట్లో టైం తీసుకుని చేస్తా, అది టేస్టీగా తింటారు. వాళ్ళ కోసం అని అయితే ఎప్పుడైతే టైం తీసుకొని అయితే చేస్తా నెయ్యి. నెయ్యి అయితే ఇలా చేయాలి, బాగా టైం పడుతుంది ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే వేడి వేడి అన్నంలో చింతకాయ చట్నీ నెయ్యి వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, ఎక్కువ కూడా తింటారు, టేస్టీగా ఉంటుంది ఇలా చేస్తే నెయ్యి. కాకపోతే టైం మాత్రం ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్. ఇలా అయితే అవుతుంది, స్టార్ట్ అయింది నెయ్యి రావడం. ఇంకా ఇది బ్రౌన్ కలర్కి రావాలి. గ్యాస్ అయితే తక్కువ పెట్టుకోవాలి, లేదంటే మీద పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బ్రౌన్ కలర్లోకి వచ్చింది. ఇలా నెయ్యి అయితే రెడీ అయింది. ఇంకా కొంచెం రావాలి బ్రౌన్లోకి. ఇప్పుడైతే నెయ్యి రెడీ అయింది ఫ్రెండ్స్, బ్రౌన్ కలర్లోకి వచ్చింది. అది కొంచెం చల్లబడ్డ తర్వాత ఒక డబ్బాలోకి అయితే తీసుకోవాలి. అంతకుముందు చేసిన నెయ్యి కూడా ఉంది ఇలా డబ్బాలో. అంతకుముందు చేసిన నెయ్యి కూడా ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు అది రెడీ అయిన నెయ్యిని కూడా ఈ డబ్బాలోకి తీసుకుంటా. కొంచెం చల్లబడాలి, చల్లబడిన తర్వాత పోసేస్తా. ఇప్పుడైతే నెయ్యి రెడీ అయింది ఫ్రెండ్స్. ఇలా వస్తుంది, అలా చేస్తే ఇలా వస్తుంది. ఇలా అయిన తర్వాత నెయ్యి రెడీ అయినట్టు. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి పోసుకుందాం నెయ్యిని. కాకపోతే కొంచెం బ్లాక్గా వస్తుంది, ఎందుకంటే అది ఎక్కువ మాడ మాడిపోయింది కదా. నాకైతే వన్ వీక్కి ఇంత నెయ్యి వచ్చింది ఫ్రెండ్స్. ఇది చల్లగా అయిన తర్వాత ఇందులో పోస్తే మాత్రం ఈ కలర్గా వస్తుంది నెయ్యి. ఇప్పుడు వేడిగా ఇలా ఊపిస్తుంది ఆయిల్ లాగా.